నెక్స్ట్ simha rashi వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా అమ్మ, simha rashi వారు అంటేనే సింహం విన్నారా? కానీ వీరి మనసు వెన్న, అదే వచ్చింది బాధ. ఏదైనా చెప్పు అంటే ఒక మూవీ టికెట్స్ బుక్ చేసామనుకుందాం, నేను మూవీ టికెట్స్ బుక్ చేశాను ఈ సమయానికి అని చెప్పడానికి కూడా వీరికి ఏదో ఈగో ఫీలింగ్.
ఓకే
ఉదాహరణ, ఫలానా వ్యక్తితో నేను మాట్లాడాను, you don't worry అని ఇంట్లో భార్యతో కానీ, లేదా ఒక ఫ్రెండ్తో కానీ, లేదా ఒక కొలీగ్తో కానీ చెప్పడానికి కూడా, అవును అతనితో మాట్లాడావా నిజంగానేనా ఇట్లా అంటే సెటిల్మెంట్ గురించి నేను మాట్లాడి అయిపోయింది కదా, మరి నాకు చెప్తలేవు, అయిపోయింది చెప్పు, మాట్లాడినా అంత సెటిల్మెంట్ చేసేసి. అంటే నేనేం చెప్తున్నాను అంటే వీరు ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది ఇవ్వలేరు.
ఓకే
అంటే ఇప్పుడు ఒక రాజుకు ఏ విధమైనటువంటి లక్షణాలు ఉంటాయో అట్లా కొన్ని ఉంటాయి,
సో వీళ్ళు సింహం రాజు కాబట్టి వీళ్ళు కూడా రాజులాగా.
అంతే. ఇక మనం ఏం చెప్పలేం వారికి. కనుక వారికి ఏదైనా పని చెప్పాము అంటే అది అయిపోయింది అనేటువంటి భావంలోనే ఉండాలి మనం. ఇక వారి జాతకంలో ఏమైనా కొన్ని కొన్ని గ్రహాలు గిట్ల ఈ యొక్క సూర్యుడు పోయి ఆ యొక్క మన తులాలో ఉన్నట్టయితే సూర్యుడు నీచబడతాడు మేబీ, చెప్పలేం. ఇట్లా కొన్ని కొన్ని గ్రహాలతో కలిసి ఉన్నట్టయితే ఇబ్బందికరంగా ఉంటుంది, అది వేరు. కానీ ఓవరాల్గా వందకు నైంటీ ఫైవ్ పర్సెంట్ కూడా చాలా అద్భుతంగా ఉంటారు. మరి వీరికి సప్తమాతు శని దృష్టి వలన రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి బాగాలేదు. ఇరవై మూడు ఇరవై మూడు మార్చి నుండి అనుకుందాం, రెండు వేల ఇరవై మూడు మార్చు లేదా రెండు వేల ఇరవై మూడు యొక్క ఆగస్టు నుండి బాగాలేదు. గత one one and half year నుండి కూడా ఏ పని అనుకున్నా కూడా అగ్గే, ఏది ముట్టుకున్నా కూడా బగ్గు పాపం. ఒక కారు ముట్టుకుంటే కారు యాక్సిడెంటా, లేదా ఆటో ముట్టుకుంటే ఆటో ఏమైనా దొంగతనం గురవ్వడమా, లేదా ఇంట్లో ఏమైనా ఇంట్లో అంటే తనకు సంబంధించినటువంటి ఏమైనా వస్తువులు అపహరణానికి గుర గురవ్వడమా,
డబ్బు లావాదేవీలు కూడా ఎవరికైనా ఇచ్చినవి రాకుండా ఉండటం, స్టక్ అయ్యి.
రావు రాకుండా ఉండడమా, లేకపోతే గొడవలు జరగడమా, కొత్తగా వివాహం కోసం ఎదురు చూస్తుండేటువంటి వారికి తండ్రి లేని సంబంధాలు రావడమా, ఇవన్నీ కూడా లాస్ట్ వన్ ఇయర్లో అయినవి, వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో అవుతూ ఉన్నాం ఇప్పటికీ కూడా స్టిల్. కనుక తప్పకుండా కూడా కొంత ఓపికగా ఉండండి, ఓపికగానే ఉండేటువంటి ప్రయత్నం చేయండి. మరి ఇక్కడ విషయం ఏంటిది అనుకుంటే, మరి ఈ విధంగా simha rashi వారికి చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణాలు అయితే ఉన్నవి. ఇందులో ముఖ్యంగా భార్యాభర్తలలో మామూలు గొడవలు కాదు, కొట్టుకునే గొడవలే.
అవునండి, చూస్తూనే ఉన్నాను నేను దగ్గర నుంచి వేరే వాళ్ళని.
విన్నరా? simha rashi కి అస్సలు బాగాలేదు. అయితే ఇంకా హెల్త్ ఇష్యూస్ కూడా, హెల్త్ ఇష్యూస్ కూడా
వీళ్ళకు ఉండే హ్యాబిట్స్ కూడా ఇంకా ఎక్కువ చేసుకుంటారా?
ఉండే హ్యాబిట్స్, డ్రింకింగ్ కావచ్చును, లేదా ఇంకా ఏదైనా కూడా నాన్ వెజ్.
అంటే ఇదంతా ఎందుకని, ఈ ప్రభావం అంతా ఎందుకంటారు?
వీరికి చెప్తా చెప్తా వీరికి ఎక్కువగా కూడా నాన్ వెజ్ పిచ్చి ఉంటుంది అన్నది మాట. అయితే కొంత ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అయ్యో ఇట్లా అన్నాడు గురువుగారు అని కాదు, కానీ కొంత ఉంటుంది కనుక కొంత తక్కువ చేసుకోవాలి. ఇక వీరికుండే మీరు అన్నటువంటి హ్యాబిట్స్ కావచ్చును, కోపం కావచ్చును, లేదా ఇంకా నాను మన ఆల్కహాల్ కావచ్చును, ఇంకేదైనా టూ మచ్ ఉండేటువంటి పరిస్థితి. ఎందుకంటే సప్తమ శని సప్త వ్యసనాలకు కారకుడు ఏడో స్థానం కనుక ఆ విధంగా ఉంటుంది గత one one and half year నుండి కూడా.
ఓకే.
ఇంకా చూసుకున్నట్టయితే ఇప్పుడు మన శని వక్ర దృష్టి ఇక చాలా ఉన్నవి, కానీ చెప్తున్నా వీరికంతా ఒక సెటిల్మెంట్. ఎవరో ఇద్దరు మాట్లాడుకుంటుంటే వీరికి కావాలి, ఏం మాట్లాడుతుర్రు వీరికి విషయం తెల తెలుసుకునేదాకా మనసున పట్టదు. విన్నారా? ఒక ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటుంటే ఆ విషయం ఏం మాట్లాడుకుంటుర్రో వీరికి కావాలి. అక్కడ ఏమైనా సెటిల్మెంట్ ఉందా మరి, నేను మాట్లాడతా అనేటువంటి పరిస్థితులు కానీ ఇట్లా ఉండేటువంటి పరిస్థితి ఉంది. అయితే వీరికి శని యొక్క వక్ర దృష్టి వలన కొంత ఏదైతే ఇబ్బంది ఉందో అది దూరం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. మంచి పరి ఎందుకంటే ఆరో స్థానం మీద దృష్టి పడడం చేత శత్రునాశనం కావచ్చును, కొంత పోటీ పరీక్షలలో విజయం కావచ్చును, ఇలా అన్నింటా అయితే శుభము. వివాహానికి సంబంధించి ఏమైనా మ్యాచెస్ వస్తే మాత్రం సెప్టెంబర్ ఇరవయో తారీఖు దాకా ఆగండి, తొందరపడి ముందుకు వెళ్ళొద్దు,
అంటే జస్ట్ ఇట్లా బొట్టు పెట్టి మా పిల్ల అలా అనిపించుకుంటారు, అవి కూడా ఏవి ఉండొద్దా?
ఏది వద్దు.
రైట్.
సెప్టెంబర్ ఇరవై దాకా ఆగండి, ఎందుకంటే బాగాలేదు. మరి గురువు పదో స్థానంలో ఉన్నాడు కనుక ఉద్యోగానికి సంబంధించినటువంటి ప్రయత్నం ఆల్రెడీ చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉండేటువంటి వారికి కూడా ఉద్యోగం రావడం జరిగింది. ఎందుకంటే మీరు ఆల్రెడీ మంచి ఉద్యోగంలోనే ఉన్నారు, మీరు ఏదో మారాలి అనేటువంటి భావన, మీరు ఎక్కడ పని చేయలేరు. ఎందుకంటున్నానంటే మీరు ఒకరి దగ్గర పని చేయడం మీకు నచ్చదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పని చేసేటువంటి పని కూడా ఎట్లుండాలంటే మీకు ఆడుతూ పాడుతూ కావచ్చు, ఒక రూలింగ్ చేసుకునేటువంటి విధంగా ఉంటేనే మీరు పని చేస్తారు. మిమ్మల్ని ఎవరో తొక్కాలి అని చూసినా లేదా మీకు ఎవరైనా పని చెప్పినా మీకు ఇక మామూలుగా ఉండదు.
ఓకే, డామినేషన్ నచ్చదు.
జ్వాల అగ్గి అగ్గి మండుతుంది, ఫైర్.
సో simha rashi వాళ్ళు కాబట్టి అలానే గర్జిస్తారు. రైట్.
కనుక మొత్తం మీద కొంచెం శని వక్ర దృష్టి వలన పర్వాలేదు. ఉద్యోగంలో కూడా మార్పులు ఉన్నవి. చేసే ఉద్యోగం బాగుంది అనుకుంటే అందులోనే ఉండండి.
ఓకే,
వివాహం తండ్రి లేని సంబంధాలు వచ్చినవి ఆల్రెడీ మీకు ఖచ్చితంగా. ఒకవేళ మళ్ళీ కూడా వస్తే కూడా ఏ సెప్టెంబర్ ఇరవై దాకా ఆగండి, అంతే.
అలాగే గురుగారు. సో ఓవరాల్గా వాళ్ళు వాళ్ళకుండే అలవాట్లని అవి కంట్రోల్ చేసుకుంటే డెఫినెట్గా బాగానే ఉంటుంది అని అంటారు. అండ్ గొడవల రీత్యా హస్బెండ్ వైఫ్ మధ్యలో కూడా గొడవలు అని అంటున్నారు, అవి తగ్గించుకోవాలంటే ఏదైనా మంత్రం కానీ లేకపోతే ఇంకేదైనా?
ఇప్పుడు తగ్గుతవి.
ఓకే, ఇప్పుడు తగ్గుతుంది డెఫినెట్గా.
ఇప్పుడు ఈ శని ఆరో స్థానానికి వచ్చినాక తగ్గుతవి, మళ్ళీ సెప్టెంబర్ ఇరవై తర్వాత పెరుగుతాయి.
ఓకే, రైట్
అప్పటి వరకు మళ్ళీ దానికి సంబంధించి చూద్దాం.
రైట్ సెప్టెంబర్లో చెప్పుకున్నప్పుడు వాళ్ళకి ఏదైనా తగిన పరిష్కారం ఇద్దాం. ధన్యవాదాలు గురుగారు.
ఓకే.